హాయ్, హలో, నమస్తే అండి. This is Amani Nagaraj అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి దొండకాయ చిన్నులిపాయ కారం ఏ విధంగా తయారు చేయాలి అనేది అండి. అయితే ఈ కర్రీని ఎక్కువగా ఏంటంటే పత్తాల్లో ఉపయోగిస్తారండి. రొటీన్గా దొండకాయ కూర అందరూ వండుకుంటాం, కానీ దీన్ని ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే డెలివరీ అయిన తర్వాత బాలింతలకి ఎక్కువగా పత్యం కూరగా పెడతారు. ఇంకా మనకి జ్వరం, ఫీవర్ అలాంటివి వచ్చినప్పుడు కూడా ఎక్కువగా ఏంటంటే డాక్టర్స్ కూడా దొండకాయ కర్రీని తినమని చెప్తారు కదండి. దీనివల్ల అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అంటే మిగతా కర్రీస్ తింటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఇదైతే ఎలాంటి హానికరం లేకుండా హెల్త్కి మంచిగా ఉండిద్దని చెప్తారు. సో దీనికోసం ముందరగా కారం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ఒక అదేంటి మిక్సీ జార్లోకి 2 స్పూన్లు జీలకర్ర అండ్ 4-5 రెమ్మల చిన్నులపాయలు అండ్ కారం వేసుకోవాలండి. అది కూరలో కారం అవ్వచ్చు, లేదా విడిగా పచ్చడి కారం ఉంటుంది కదా అదైనా, దాన్ని తీసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా దొండకాయ ముక్కలు శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను. కొంతమంది రౌండ్గా కట్ చేస్తారు, కొంతమంది పొడవుగా కూడా కట్ చేస్తారండి. సో అది మీకు నచ్చిన స్టైల్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే వాటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. స్టవ్ వెలిగించి స్టవ్ పై బాండీ పెట్టి కర్రీకి తగినంత ఆయిల్ తీసుకుని దాంట్లో పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నిటిని మంచిగా దోరగా వేయించుకోవాలి. అదేవిధంగా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. నేను ఒకటి సింగిల్ వేసాను. సో అవంతా వేగిన తర్వాత, మంచిగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉన్న దొండకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేశానండి నేనైతే. అవి కూడా వేయించుకోవాలండి. అవి కూడా ఇవి దీంట్లో వేసి వేయించుకోవాలి. వేయించుకుని గరిటెతో కలియబెట్టుకోవాలి. దొండకాయ కర్రీలో లాంగ్ ప్రాసెస్ ఏదైనా ఉంది అని అంటే అది దొండకాయ ముక్కల్ని కట్ చేయడం అనేది అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత మనం ఎంత కట్ చేస్తున్నా ఇంకా దొండకాయలు వస్తూనే ఉన్నట్లు ఉంటాయి అన్నమాట. సో కట్ చేయడమే లాంగ్ ప్రాసెస్ అండి. కర్రీ అనేది చాలా ఈజీ ప్రాసెసే. తర్వాత కర్రీ టేస్ట్ కూడా బాగుండిద్ది. సో హెల్త్ మనకి బాగున్నప్పుడు అయితే ఇది చాలా మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. ఇంకా చెప్పాలి అని అంటే నెక్స్ట్ అవి కొంచెం వేగిన తర్వాత కర్రీలో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కూడా మంచిగా ఒక అది ముక్కలు అనేవి ఫ్రై అంటే మరీ బాగా ఫ్రైగా కాకుండా కొంచెం దోరగా వేగనీయాలండి. సో అలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే ఈ దొండకాయ ముక్కల్ని మనం హై ఫ్లేమ్లో అదేంటి పెట్టి వండకూడదు, అట్లానే లో ఫ్లేమ్లో పెట్టి వండకూడదు. లో టు మీడియంలో పెట్టి అయితేనే దోరగా వేగుతాయండి. బాగా స్లోగా పెడితే చాలా లాంగ్గా అయింది, బాగా హైలో పెడితే మాడిపోతాయి అనమాట. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా మంటని కుక్ చేసుకుంటే మంచిగా ఉడికిద్ది, మంచిగా ఫ్రై అది దోరగా వేగడం అనేది జరిగిద్దండి. ఇలా మూత పెట్టడం వల్ల లోపల ముక్క లోపల పచ్చిదనం ఏదన్నా ఉంటే మంచిగా కుక్ అయిద్దని. సో మూత పెట్టి గరిటతో కలిపి పెట్టుకుంటూ కర్రీ అనేది వండుకోవాలండి. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్గా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిన్నులపాయ కారం అనేది ఈ కర్రీలో వేయాలండి. అంతేనండి, సింపుల్ ఈజీ రెసిపీ ఏంటంటే దొండకాయ కారం. సో ఈ కారం వేయడం వల్ల మనకి మామూలుగా రోజు వేసే కారానికన్నా ఈ కారం వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీ వస్తుంది. ఇంకా చెప్పాలంటే నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు రుచిగా కూడా ఉంటుందండి. ఇంకా మనం ఆల్రెడీ చిన్నులపాయలు వేస్తాం కదా, పచ్చి చిన్నులపాయలు, ఆ చిన్నులపాయల వల్ల బాలింతలకి ఏంటంటే పాలు అనేవి వస్తాయండి. So simple and easy recipe మన దొండకాయ కారం పల్లెటూరు స్టైల్ అండి. అంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచి దించేసుకోవడమే. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Video చూస్తున్నారు కానీ ఎవరు లైక్స్ ఇవ్వట్లేదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. మనకు కనుక మన ఛానల్ ఇంకా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you all.